రోడ్డు విస్తరణలో ఇళ్లు కోల్పోయి వీధిన పడ్డామన్న కనికరం లేకుండా వైకాపా కార్పొరేటర్ తమ స్థలాలను కాజేసేందుకు యత్నిస్తున్నారని గుంటూరులో దళిత మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏటీ ఆగ్రహారం పదో లైన్ వద్ద ఐదు కుటుంబాలకు చెందిన నిరుపేద దళితులు దశాబ్దాలుగా నివాసముంటున్నారు. ఇంటి పన్ను, కరెంటు బిల్లులు కడుతూ ఇంటి ముందే చిన్నపాటి దుకాణాలు నడుపుకుంటూ జీవనం సాగిస్తున్నారు. అయితే రహదారి విస్తరణలో భాగంగా అధికారులు వారికి నోటీసులిచ్చి ఇళ్లను కూల్చేశారు. ఎన్నో ఏళ్లుగా ఇక్కడే బతుకుతున్నామని, ఇప్పుడు ఎక్కడికి వెళ్లాలని దళితులు ప్రాధేయపడగా రోడ్డు అవతల ఉన్న ఖాళీ స్థలంలో ఉండొచ్చని అధికారులు తెలిపారని బాధిత మహిళలు తెలిపారు. అయితే స్థానిక Vaikapa corporator A Venkatareddy fish Andhra container పెట్టి ఆ స్థలాన్ని ఆక్రమించేందుకు చూస్తున్నారని ఆరోపించారు. ఇదేంటని ప్రశ్నించిన తమను అసభ్య పదజాలంతో దూషిస్తున్నారని బాధిత మహిళలు వాపోయారు.
మేము రోడ్డు ఎడల్పు చేస్తున్నాం ఎక్స్చేంజ్ అని చెప్పేసి పడేశారు. పడేసినాక మేము వేసుకోవటానికి స్తోమత లేని వాళ్ళం. కొంచెం టైం తీసుకునేటప్పటికి ఈ లోపు ఏదో కంటైనర్ నుంచి ఇచ్చి పెట్టారు. నేను ఇక్కడ ఉన్న కార్పొరేటర్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాను, ఏంటి సార్ ఇది అని చెప్తే ఫిష్ ఆంధ్ర కింద పెట్టారమ్మా అని చెప్పేసేసి ఎలా పడితే అలా మాట్లాడారు. నేను నీకు చేతనవుతే తీపిచ్చుకో కంటైనరు అది ఇదని మాట్లాడితే, సార్ నేను ప్రజా సంఘాల ద్వారాగా నేను వచ్చాను. వచ్చి మా అన్నయ్య వాళ్ళు తీపిచ్చారు. తీపిచ్చినాక కరెంట్ ఇవ్వనీయకుండా, మాకు వాటర్ లేకుండా నువ్వు ఎలా ఉంటావు అని చెప్పేసేసి మమ్మల్ని నిలబెడుతున్నారు. మేము మిగిలిన స్థలంలో మేము వేసుకుంటున్నాము. దీనికి ఒక కార్పొరేటర్ సార్ అయ్యి ఉండి మాకు సపోర్ట్ ఇవ్వాల్సింది పోయి మా దగ్గరకు వచ్చి మేము ఏందని క్వశ్చన్ చేస్తే మమ్మల్ని మా దగ్గరకు గొడవకు వచ్చారు. మేము ఎలాగా ఇక్కడ ఉండాలా, మాకు నీళ్ళు ఇరా, కరెంట్ ఇరా, మమ్మల్ని ఎలా మీరు ఎలా ఉంటారని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు.
ఇది మా అమ్మగారిది, మా నాన్నగారిది అండి. నాకు పెళ్ళి అయ్యి నాకు ముగ్గురు పిల్లలు ఏడా పుట్టారు. పిల్లలకు పిల్లలు కూడా అయ్యారు, మనవళ్ళు మనవరాలు కూడా అయ్యారండి. రోడ్డు మార్గం వచ్చింది, మీరు లేయాల్సింది, వెళ్ళిపోవాల్సిందని అప్పటికప్పుడు వచ్చి మా కాగితాలు కూడా మా చేతికి రానియకుండా ఆడ ఉడి చేస్తే వండుకున్న బొచ్చులు కూడా బయట ఇసిరేసుకొని వచ్చాం. చెట్ల కింద నిలబడితే పాపం వాళ్ళు స్థలాలు ఇచ్చారు ఉండమని. తర్వాత రెండు వేలు అద్దెలకు తీసుకొని మేము బతుకుతున్నాం. ఇప్పుడు వచ్చి మేము కట్టుకుంటుంటే ఆ పిచ్చి ఆడ ఆడ పెడితే వాళ్ళు తీయమంటే తెచ్చి ఆడ పెట్టారు. మేము పోయి అడిగితే మీకు బెత్తడు కూడా ఇయ్యము, మీరు ఎవరు చెప్పుకుంటారు చెప్పు అని మాట్లాడుతున్నాడు. మాకు అండ లేదనే కదండి, మేము తక్కువ కులం వాళ్ళని మమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారు. ఎందుకండి, మేము మనుషులమే కదండి, మాకు న్యాయం లేదా? అన్యాయమేనా మాకు జరిగేది?
అరవై సంవత్సరాల నుంచి ఉన్నామండి. ఇక్కడే మా పెళ్ళి అయింది, ఇక్కడే మాకు పిల్లలు పుట్టారు. ఈ ఇల్లు పగలగొట్టేటప్పుడు ఇంజనీర్ మటుకు పాపం అమ్మా మేము మాకు కావాల్సినంత మేము తీసుకుంటాం, మిగతా ఉంది మటుకు మీరు వేసుకోండి అని చెప్పాడు. మరి ఇప్పుడు ఆ కార్పెట్ వచ్చి మమ్మల్ని ఏడ అసలు వేయటానికి ఇల్లేదు, మీరు మీరు ఉండటానికి లేదని అడ్డం తిరిగి మమ్మల్ని ఇచ్చేస్తున్నాడండి. ఆ రోజు ఇక్కడ ఇల్లుంటేనే వచ్చి దండం పెట్టి నాకు ఓటేయమన్నాడు ఆయన, మేము ఓటేసాము. మరి ఈ రోజు ఇప్పుడు మాకు న్యాయం చేయాల్సి ఉన్నాడు, మమ్మల్ని అన్యాయం చేస్తున్నాడు మరి ఆయన.
ఈ ముప్పై ఒకటో డివిజన్ కార్పొ కార్పొరేటర్ అచ్చాల వెంకటరెడ్డి ఈ రోడ్డు పక్కన నివసిస్తున్నటువంటి మాలమాదిగలని నిన్న దుర్భాషలాడుతూ కులం పేరుతో అదేందని అడ్డం వచ్చినటువంటి ప్రజాసంఘం బాధ్యులపై కూడా కులం పేరుతో నువ్వేడు చెప్పడానికని చేస్తున్నాడు. తర్వాత ఈ రాష్ట్రంలో ప్రధానంగా మాలమాదిగలపై వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాడులు ఎక్కువైపోయాయి. అదేమంటే దళితులు మా బంధువులు అంటున్నారు, కానీ మాట కాదు అంటున్నారు కానీ పేరుకి ఆచరణలో వచ్చేసరికి మాలమాదిగలపై దాడులు, మాలమాదిగ స్థలాలు ఆక్రమణ, దొంగ పట్టాలు పుట్టడం, దొంగ దొంగగా దొంగతనాలుగా మాట్లాడడం జరుగుతుంది.